గత ప్రభుత్వంలో ధాన్యం అమ్ముకోవాలంటే సుమారు రెండు నెలలు పట్టేదన్నారు భువనగిరి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి. భూదాన్ పోచంపల్లి జలాల్పూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పది రోజుల్లో రైతుకు మద్దతు ధరతో ధాన్యం కొనుగోలు చేస్తున్నామన్నారు. అంతేకాక రైతుల అకౌంట్లోకి వెంటనే డబ్బులు జమ చేస్తున్నామన్నారు. క్వింటాలుకు ఐదు వందల రూపాయల బోనస్ అందిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ప్రజాపాలన అందిస్తుందని ఎమ్మెల్యే తెలిపారు.
ఇప్పటి వరకు వడ్ల కొనుగోలు కేంద్రానికి స్థలం లేకుండే లీజ్ ల్యాండ్లలో లేకపోతే ఏదైనా ప్రైవేట్ ల్యాండ్స్ లో పెట్టే పరిస్థితి ఉండే. ఈ రోజు అది కాకుండా మొదటిసారి ఐదున్నర ఎకరాలు జలాల్పురంలో మరి రెవెన్యూ అధికారుల సహకారంతో ఇక్కడ అలాట్మెంట్ చేసుకోవడం జరిగింది. కలెక్టర్ గారితో మాట్లాడడం, ఎంఆర్ఓ గారు అంతా కూడా స్పందించుర్రు, రైతులు అడిగిర్రు నన్ను. మరి దీని మీద ఇమ్మీడియట్ గా ఐదున్నర ఎకరాల భూమి కూడా అలాట్మెంట్ చేసుకొని ఈ కొత్త కొనుగోలు కేంద్రం అందరి సమక్షంలో ఈ రోజు ఈ కొత్త కొనుగోలు కేంద్రం మరి ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఒక్కటి సంతోషకరమైన వార్త ఏంటంటే, ముఖ్యంగా వడ్ల కొనుగోలు అనేది అంతకు ముందు ప్రభుత్వంలో పదేళ్ల పాలనలో రెండు నెలలు రెండున్నర నెలలు నడిచేది. రైతులు మళ్ళా పంట వ్యవసాయం స్టార్ట్ అవుతుంది, ఈడ కళ్ళాలల్లా మగ్గిపోయేది వాళ్ళ కుటుంబాలతో పాటు. మరి అట్లాంటి పరిస్థితి ఉంటే ఈ రోజు వడ్ల కొనుగోలు పోయిన పంట మీరు చూడండి పదిహేను రోజులలో కొన్నాము, కొని మూడో రోజే వాళ్ళకి డబ్బులు కూడా వాళ్ళ ఖాతాలలో పడ్డాయి. అట్లా ఆ విధంగా ఈ రోజు ఉత్తమ్ కుమార్ గారు సివిల్ సప్లైస్ మంత్రి, మా అగ్రికల్చర్ మన సివిల్ సప్లైస్ కమిషనర్ కానీ జిల్లా కలెక్టర్ కానీ యంత్రాంగం అంతా కూడా మార్కెటింగ్ సివిల్ సప్లైస్ ఆఫీసర్స్ కానీ అంటే దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి రైతులకు ఎట్లాంటి ఇబ్బంది కలగొద్దనే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది.